దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస బాసవైనావే. శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలి నన్నిలా సాగమని. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొలతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా.
దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? చాలా సంతోషం. చాలా చలిగా ఉంటుంది, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు మనందరికీ క్షేమాన్ని, కాపుదలనిచ్చారు. మీలో చాలామంది మేలు పొందుచు TV కార్యక్రమాలకు సహకరిస్తూ, అన్నదాన పరిచయకు సహకరిస్తూ, క్రిస్మస్ న్యూ ఇయర్లో కూడా మీరు సహకారులుగా ఉన్నందుకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇంకా మీరు ప్రార్థన చేయించుకుని మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని బట్టి, మీరు పొందుకుంటున్న మేలును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న వాక్యాన్ని చదువుకుందాం చూడండి. రూతు గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, ఈ సమయంలో వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ బిడ్డలను బలపరిచి తోడుగా ఉండండి. నన్ను అభిషేకించి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం చదువుకున్న భాగంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన అంశం ఏంటంటే, అత్తకు తగిన కోడలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబ వ్యవస్థలో అత్త కోడలు అనుబంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొన్నిసార్లు పెళ్ళి అవగానే చాలామంది విడిపోవటానికి ప్రయత్నం చేస్తారు. పూర్వకాలంలో అయితే చాలా కుటుంబాలు, చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు, 10 మంది సంతానం కూడా కనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఉమ్మడి కుటుంబంగానే ఉండేవాళ్ళు. చాలా అద్భుతంగా ఇంత పెద్ద కుండ పెట్టి చాలా చక్కగా వండుకొని చుట్టూ కూర్చుని ప్రతిరోజు విందు భోజనంలాగా చేసి చాలా హ్యాపీగా గడిపేవాళ్ళు పూర్వం. ఈ రోజున సంతానం తగ్గిపోయింది, కలిసి ఉండేవాళ్ళు తగ్గిపోయారు. పెళ్ళి అయిన అనంతరం వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి. అత్తతో కలిసి ఉండటానికి కోడలు ఇష్టపడదు, కోడల దగ్గర కోడలతో కలిసి ఉండటానికి అత్త ఇష్టపడదు. ఎంతసేపు కూడా విడిగా ఉండాలనే ప్రయత్నంలోనే ఉంటారు. అన్నదమ్ములు కలిసి ఉండరు, అక్క చెల్లెళ్ళు కలిసి ఉండరు. అన్నదమ్ములు మగపిల్లలు కలిసి ఉండటానికి ప్రయత్నం చేసినా కొన్ని చోట్ల వచ్చిన కోడళ్ళు కలిసి ఉండటానికి ప్రయత్నం చేయరు. అత్తకి కోడలకి అగ్గి పొల్లలేస్తే మండేంత పని అవుద్ది. అన్ని జనాంగాల్లోనే కాదు, దేవుని నమ్ముకున్న బిడ్డలు కూడా, దేవుడు నమ్ముకున్న క్రైస్తవ వివాహాలు చేసుకున్న బిడ్డలు కూడా ఈ రోజున కోడళ్ళు అత్తల పడక చాలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నాయి. అత్తను ప్రేమించే, అమ్మను ప్రేమించే భర్త నన్ను ప్రేమించట్లేదని భార్య చాలా గొడవ చేస్తూ ఈ విధంగా కొన్ని విడాకుల వరకు కూడా వెళ్ళిన సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున చాలా మంది పోలీస్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళల్లో చాలామంది ఈ విడాకులకు సంబంధించి క్రైస్తవులే వస్తున్నారని చెప్పి పోలీసులు కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అంటే భయంకరంగా మనుషులు తయారయ్యారని మనకు అర్థమవుతుంది. దేవుని నమ్ముకుని కూడా దేవుని సాక్షిగా జీవించకుండా ఏదో ఒక ఫ్రీడాన్ని ఆశించి, ఏదో ఒక స్వార్థాన్ని ఆశించి, ఏదో ఒక రకంగా ఎవరు బంధకాల్లో ఉండకుండా ఉండాలని, మరికొంతమంది అయితే పుట్టింటి వాళ్ళు దగ్గరికి చేరిపోవాలని, భర్త తరపు వాళ్ళు వస్తే ఒక రకంగా ఉంటారు, ఆ భార్య తరపు వాళ్ళు వస్తే ఈమె ఒక రకంగా ఉంటుంది, భర్త తరపు బంధువులు కానీ వచ్చారనుకో ఈమె గారు కడుపులు నొప్పి తలనొప్పి అని చెప్పి పడుకుంటుంది. అలా ఆమె తరపున బంధువులు వచ్చారనుకో నిజంగా తలనొప్పి కడుపులు నొప్పి వచ్చినా ఏం లేదు బాగానే ఉన్నానని చెప్పి చాలా హుషారుగా పనిచేయడానికి, చాలా హుషారుగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి, ఆ డిఫరెంట్ మనం గమనిస్తూ ఉంటాం. క్రైస్తవేతరుల్లో కాదు, క్రైస్తవులు అనబడిన వారిలో కూడా, మందిరానికి వెళ్ళే వారిలో కూడా ఇలాంటి రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆ భర్తలు కూడా అత్తను ఒకలాగా చూస్తారు, తల్లిదండ్రులను ఒకలాగా చూస్తారు. సమానంగా చూడాలనే ఆ ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు. ఈ విధానం వలన చాలా కుటుంబాలు విడిపోతున్నాయి, కొన్ని సపరేటు అవుతూ చాలా బాధలు పడుతూ ఉన్నారు. చాలా భయంకరమైన నష్టాలు కష్టాలు తెచ్చుకుంటూ వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, కట్టుకున్న వాళ్ళని మనశ్శాంతిగా ఉంచరు, పిల్లలు హాయిగా ఎదగనీరు, వాళ్ళు వర్ధిల్లరు. పెద్దలు మాటలు సద్ది మూటలు అన్నారు. గనుక నువ్వు ఎప్పుడైతే నీ అత్తను నీ మామను ప్రేమించే స్థితిలో ఉంటావో, రేపు నువ్వు పెద్ద అయిన తర్వాత నువ్వు అత్త అవుతావు, నువ్వు మామ అవుతావు, వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. ఏమి ఎత్తుతామో అదే కోస్తాం. ఈ రోజున నీ అత్త మామను నువ్వు చూడలేదనుకో, రేపొద్దున నువ్వు అత్త మామ అయినప్పుడు నిన్ను చూడరు. ఈ రోజున నీ తల్లిదండ్రులు నువ్వు చూడలేదనుకో, రేపు నీవు తల్లిదండ్రులుగా నీ పిల్లలు మీద ఆధారపడాల్సి వచ్చినప్పుడు నిన్ను చూడకపోతే ఎంత బాధ. అదే ఆలోచన చెయ్యి. ఈరోజు ఇలా ఉన్నాము అని అంటే ఎప్పుడు ఇలా ఉంటామో అనుకోబాకు. బాల్యం ఉంటుంది, నడవయసు ఉంటుంది, వృద్ధాప్యం ఉంటుంది, ఆ తర్వాత కౌమార పరిస్థితుల్లోనికి వెళ్తాం. అప్పుడు మనకు ఇష్టం లేకుండానే వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళాలి. మనం విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళినా కానీ మనమేమి అనుకునే పరిస్థితి కాదు. గనుక ఈరోజు నీవు నీ తల్లిదండ్రులను, ఈరోజు నీవు నీ అత్తమామల్ని ఎలాగైతే చక్కగా ప్రేమిస్తావో, చక్కగా చూసుకుంటావో, ఆ విధంగా రేపు నిన్ను కూడా ప్రేమిస్తారు, చూసుకుంటారు. అలాగే కొంతమంది అత్తలు ఉన్నారు, కోడల్ని రాసి రంపాన పెడుతూ ఉంటారు. పెళ్లి చేసుకుని వస్తే పని చేయటానికి వచ్చింది అన్నట్టుగా ఒక పని పిల్లలాగా కోడల్ని ట్రీట్ చేస్తుంటారు. నిజంగా కూతుర్ని అలా ట్రీట్ చేస్తారా? అలాగా ఆమెకు కూతురు ఉంటే ఆ కూతురు ఇంట్లో ఇంకొక ఇంటికి వెళ్తే వాళ్ళ అత్త కూడా కూతుర్ని పని పిల్లలాగా చూస్తే ఆ అమ్మ స్థానంలో ఉన్న ఆమె ఒప్పుకుంటుందా? ఆ కోడల్నేమో పని పిల్లలాగా చూస్తావు, నీ కూతుర్నేమో వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ కూతురులాగా చూడాలంటే ఎలా చూస్తారు? నీ ఇంటికి వచ్చిన కోడలను నువ్వు కూతురులాగా చూసుకుంటే నీ కూతురు ఇంకొకింటికి కోడలుగా వెళ్ళినప్పుడు వాళ్ళు కూతురులాగా చూసుకో అంటారు అని ఆశ నీకు కలిగి ఉండాలి. ముందు నువ్వు ఇక్కడ నాటాలుగా ఇత్తనం, ఒక మంచి అత్తగా నీవు ఉంటే నీ బిడ్డలు బాగుపడతారు, నీ బిడ్డలు సుఖపడతారు. ఇంటికి వచ్చిన కోడల్ని రాసి రంపాన పెడుతూ ఉంటారు. ఆ అన్ని పనులు ఇక కోడలు ఇంటికి వచ్చిందంటే పని మనిషిని మానిపించే మహా అత్తలు కూడా ఉన్నారు. ఏమ్మా పని మనిషి మానిపించేసావు ఏంటమ్మా అంటే, కోడలు వచ్చిందిగా బట్టలు ఆమె ఉతుకుద్ది, అంట్లు ఆమె దోముద్ది, ఏ చేకి ఏం చేస్తుంది, అందుకే పని అమ్మాయిని మానిపించేసా, కోడలు ఏం చేస్తుంది ఇంట్లో కూర్చొని తింటదా అని చెప్పి కోడల్ని ఒక పని మనిషి కింద ట్రీట్ చేసే అత్తలు ఉన్నారు ఈ రోజుల్లో. కోడలు వచ్చిన తర్వాత పని మనుషుల్ని మానిపించేసే అత్తలు ఉన్నారు. అలా ఉండటం కూడా కరెక్ట్ కాదు. అత్త సరిగా ఉండాలి, కోడలు సరిగా ఉండాలి. అత్త భక్తిలో ఉండాలి, కోడలు భక్తిలో ఉండాలి. అత్త భక్తిలో ఉంటే కోడలు భక్తిలోనే ఉంటుంది, అమ్మ భక్తిలో ఉంటే కూతురు భక్తిలోనే ఉంటుంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏది చేసినా తిరిగి మనకు వస్తుందని గ్రహింపు కలిగి మనం ఉండాలి. మనం ఇంకొకళ్ళు సహాయం చేసే బుద్ధి కలిగి ఉన్నామనుకో, మనకి ఇంకొకళ్ళు సహాయం చేస్తారు. అందుకనే మనం ప్రతి వారం కూడా 200 మందికి ఆహారాన్ని అందిస్తూ ఉన్నాం. తద్వారా దేవుడు సహకరిస్తున్న మీ అందరికీ అందిస్తాడు. క్రిస్మస్కి అప్పుడు మీరు కొంతమంది కానుకలు పంపారు, అయ్యా మా తరపున పెట్టండి, మా తరపున అన్నదానం చేయండి అని. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తిరిగి అనేక రెట్లు మీకు నా యేసయ్య ప్రతిఫలం ఇస్తాడు. గనుక ఆ అత్త ఈ కోడలు ఏ విధంగా ఉండాలి అని అంటే ఇక్కడ రూతు గ్రంథంలో మనం చూస్తున్నాం. నయోమి అత్తగారు స్థానములో ఉంది, రూతు కోడల స్థానములో ఉంది. ఆ కుటుంబంలో ఒక ప్రాబ్లం వచ్చింది. అనిర్వార కారణాల వల్ల వాళ్ళు బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళారు. బెత్లెహేమేమో రొట్టెల ఇల్లు, మోయాబు దేశమేమో విగ్రహాలకు సంబంధించిన శపితమైన ప్రదేశం. ఇక్కడ కొంచెం కరువు వచ్చిందని చెప్పి వాళ్ళు ఆ మోయాబు దేశానికి అక్కడ సమృద్ధి ఉందని అని చెప్పి వెళ్ళారు. చాలామంది ఈ రోజుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా మందిరానికి వెళుతూ ఉంటారు, మేలులు కలిగినంతసేపు మందిరంలోనే ఉంటారు. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు మందిరాన్ని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తారు. గనుక ఆ విధంగా ఉండడం ఎంత మాత్రమును సమంజసం కాదు.
మనం మందిరములో ఉంటూ ఉన్నప్పుడు మందిరములో మనం చేసేటువంటి ఆ పరిచర్య విషయంలో కానీ ఆ పని విషయంలో కానీ మనం నమ్మకంగా ఉండి మంచి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి అని అంటే మంచి అత్తగాని ఉండాలి, మంచి కోడలుగాని ఉండాలి. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత ఉంటుందో, అలాగే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం అనేది అది కరెక్ట్ కాదు. దేవుణ్ణి వదిలిపెట్టడం అనేది కరెక్ట్ కాదు. సమస్య ఇక్కడ వచ్చినప్పుడు వీళ్ళు దేవుని సన్నిధిని వదిలిపెట్టి శపితమైన ప్రదేశానికి వెళ్ళడం వలన తనకున్న ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది, తన భర్తను పోగొట్టుకుంది, ఒంటరి అయిపోయింది. ఇద్దరు కోడళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు మిగిలారు. దేవుని సన్నిధి నుంచి దూరం అవటం కారణం చేత కొన్ని కొన్నిసార్లు అనుకోని నష్టాలు, సాతాను కబంధాల హస్తాలలోకి మనం వెళ్ళినప్పుడు అనుకోని నష్టాలు మనకు వస్తూ ఉంటాయి. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నష్టాలు కలగకుండా ఉండాలి అంటే ఏ పని చేసినా దైవ చిత్తానుసారంగా చేయడానికి ప్రయత్నం చేయాలి. దేవుని చిత్తాన్ని తెలుసుకుని మనం ముందుకెళ్ళాలి. మనం ఇష్టం వచ్చినట్టు వెళ్ళడానికి కుదరదు. దేవుని చిత్త ప్రకారంగా మనం చేస్తే, దేవుని ఇష్ట ప్రకారంగా మనం చేస్తే తప్పకుండా అది పెళ్ళే కానీ, అది వ్యాపారమే కానీ, అది చదువే కానీ, అది ఉద్యోగమే కానీ, అది ఊరు ప్రయాణమే కానీ, అది ఇల్లు కట్టుకోవటమే కానీ, ఏది అయినా సరే దేవుని చిత్త ప్రకారంగా మనం అడుగు వేసినప్పుడు అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అక్కడ ఏ ఆటంకం లేకుండా పని పూర్తి అవుతుంది. తద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. గనుక మనం దేవుని మాట ప్రకారం, దేవుని చిత్త ప్రకారం, దేవుని ఇష్ట ప్రకారం మనం ఎప్పుడైతే మనం చేశామో తప్పకుండా మన జీవితంలో ఒక మంచి సక్సెస్ఫుల్ బిడ్డలుగా మనం ఎదుగుతాం. తద్వారా దేవునికి మహిమ కలుగుద్ది. దేవుని బిడ్డలుగా మనం ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుని బిడ్డలుగా మన బిడ్డలు వర్ధిల్లుతూ ఉన్నప్పుడు, దేవుని బిడ్డగా ఒక అత్తగా ఒక కోడలుగా అన్యోన్యత కలిగి ఉన్నప్పుడు తద్వారా దేవునికి మహిమ, మీకు సమాధానం, మీకు నెమ్మది, నీకు ఆరోగ్యం కలుగుద్ది. కనుక నెమ్మది సమాధానం ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. ఐక్యత ఉంటే ఐశ్వర్యం అక్కడ ఉంటుంది. ఐక్యత ఎక్కడుందో సమాధానం అక్కడ ఉంటుంది. ఐక్యత ఎక్కడుందో దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. కనుక మనం ఐక్యతతో ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ నయోమి అత్త స్థానంలో ఉంది, రూతు కోడల స్థానంలో ఉంది. అత్త రూతు క్షేమాన్ని, కోడలు క్షేమాన్ని ఆకాంక్షిస్తుంది. కొడుకులు కోల్పోయాను, నేనంటే ముసలిదాన్ని, మరలా మా సొంతూరు వెళ్ళి బతికిపోతాను. మీరు యవనస్తులు గనుక మీరు ఇంకొక పెళ్లి చేసుకుని మీ దారి మీరు చూసుకోండి అని ఒక ప్రపోజల్ పెట్టింది. నిజంగా ఈ కాలపు కోడళ్ళు అయితే నిజమే, ఈ ముసలిదాంతో మనకెందుకు, మన దారి మనం చూసుకుందాం అనుకోవచ్చు. ఈ నయోమి ఇద్దరు కోడల్లో కూడా రెండు రకాల మనసులు ఉన్నాయి. ఒక కోడలేమో ఓర్పా, ఆమె నయోమికి ముద్దెట్టేసింది. అంటే బాయ్ బాయ్ అత్త అని చెప్పి విడిపోయి వెళ్ళిపోవటానికి నిర్ణయం తీసుకుంది. అత్తని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇంకో కోడలు రూతు. రూతు అలా ఇష్టపడలా. అత్త, నా భర్త లేనప్పుడు, నీ కుమారుడు లేనప్పుడు నేను విడిగా ఎందుకు అవుతాను? నేను నీతోనే ఉంటాను, నేను నీ ప్రజలతోనే ఉంటాను. నువ్వు ఆరాధిస్తున్న దేవుడే నా దేవుడు. నా అమ్మ కాదు, ఇప్పుడు నా అమ్మ స్థానంలో నువ్వు వచ్చావు. నీ ప్రజలే నా ప్రజలు, నీ జాతే నా జాతి, నీ ప్రదేశమే నా ప్రదేశం. నువ్వు ఎక్కడ చనిపోతే నేను అక్కడే చనిపోతాను, ఎక్కడ పాతి పెట్టబడతావో నేను అక్కడే పాతి పెట్టబడతాను. తినటానికి తిండి లేకపోయినా, ఉండటానికి ఇల్లు లేకపోయినా నీ ఎమ్మటే నేనుంటాను, నా ఎమ్మట రావద్దు అని చెప్పొద్దు అత్తయ్య అని చెప్పి ప్రాధేయపడింది. అమ్మా, నా అమ్మట వస్తే ఇబ్బందులు పాలవుతావు, నా అమ్మట వస్తే నీకు ఆధారం ఉండదు, నా దగ్గర ఏముందమ్మా, భర్తను కోల్పోయాను, నీ బిడ్డలను కోల్పోయాను, నేను ఒక్కదాన్నే ముసల్దాన్ని అయిపోయాను, నా దగ్గర ఏముందని నా వెనకాల వస్తావు, నేను ఎట్లాగైనా బతికేస్తానమ్మా, నీ బతుకు నువ్వు బతుకో అని చెప్పి కోడల క్షేమాన్ని కోరింది అత్త. కోడలేమో అత్త క్షేమాన్ని కోరుకుంటుంది. చూసారా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వివాహాల్లో ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారే అని చెప్పి కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆకారాలు గురించి కామెంట్ కాదు, కానీ వాళ్ళ మనసులు కలిసినప్పుడు అది మేడ్ ఫర్ ఈచ్ అదర్. ఈ అత్త కోడళ్ళు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉన్నారు. అత్త ఏమో కోడల క్షేమాన్ని కోరుకుంటుంది, కోడలేమో అత్త క్షేమాన్ని కోరుకుంటుంది. అత్త ఏమో కోడల భవిష్యత్తు కోరుకుంటుంది, కోడలేమో అత్త భవిష్యత్తు కోరుకుంటుంది. ఎంత గొప్ప అన్యోన్యత కలిగినటువంటి అత్త కోడల అనుబంధం. ఎలా ఉంది నీ అనుబంధం ఈ రోజున నీ అత్తతో? ఎలాగుంది నీ కోడలతో నీ టాకింగ్ ఎలాగుంది? నీ కోడలతో నీ కూతురుతో మాట్లాడినట్టు నీ కోడలతో మాట్లాడుతున్నావా? నీ కూతురు సుఖపడాలని కోరుకున్న దానువు నీ కోడలు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నావా?
నీ నీ మీ అమ్మ ఆరోగ్యంగా ఉండాలి, మీ అమ్మను సంతోషపెట్టాలి, మీ అమ్మాయి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్న కోడలా, నీ అత్తగారు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నావా? నీ అత్తగారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నావా? మీ అమ్మ హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ కూర్చుని సఫల పరిచర్యలు చేస్తున్నావు. మీ అత్తగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు అమ్మో నాకు హాస్పిటల్ పడదు, నాకు ఆ వాసన పడదు అని హాస్పిటల్ ముఖం ఎరగనట్లుగా నటిస్తున్నారు కొంతమంది కోడళ్ళు. ఇంకా ఎక్కడుంది ఈ క్రీస్తులో ఉన్న ప్రేమ? ఎక్కడుంది క్రీస్తులో ఉన్న ఐక్యత? ఎక్కడ ఉంది నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు? సొంత అత్తను ప్రేమించలేకపోతున్నావు, సొంత కోడల్ని ప్రేమించలేకపోతున్నావు. కూతురు పిలిస్తే ఎక్కడికైనా వెళతావు, ఏం చేయమన్నా చేస్తావు. కోడలు పిలిస్తే వెళ్ళవు, కోడలు చేయమన్నది చేయవు. అలాంటి అత్తలు అలాంటి కోడళ్ళు ఉన్నంతకాలం వాళ్ళకున్న భర్తలు మనశ్శాంతిగా ఉండలేరు. ఆ కుటుంబం ఒక తుఫాన్ల వలయంలాగా ఉంటుంది. మన ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టినా అత్త కోడల మధ్యలో ఐక్యత లేకపోతే చాలా రిస్క్ పడతాడు భర్త. కనుక ప్రియమైన కోడల, ప్రియమైన అత్త, వీళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉన్నారో చూడండి. ఎంత క్షేమాన్ని కోరుకుంటుంది కోడల క్షేమాన్ని అత్త కోరుకుంటుంది, అత్త క్షేమాన్ని కోడలు కోరుకుంటుంది. ఇంత అన్యోన్యమైనటువంటి కుటుంబం ఎప్పుడూ వర్ధిల్లుతూనే ఉంటుంది. ఇంటికొచ్చిన భర్త చాలా హ్యాపీగా ఉంటాడు. ఈ రోజున భర్త ఇంటికి రాగానే, ఏమయ్యో మీ అత్తగారితో పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది, ఆమె చిరాకు చిరాకు చేస్తుంది, సోది పడలేకపోతున్నాం, అవునన్నా పంపించు నేనన్నా పోతా, ఆ ఉంటే నేను ఉండను అని చెప్పి ఆఫీసు నుంచి పని నుంచి వ్యాపారం ముగించుకుని ఇంటికి వచ్చిన భర్త దగ్గర గొగ్గోలు పెట్టేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే కొంతమంది అత్తలు రాగానే కొడుకుని రూములోకి పిలిపించుకుని కోడల మీద, నీ కోడలు ఫోన్లో మునిగిపోతుంది, నీ కోడలు ఎప్పుడు ఎవరొకరితో మాట్లాడుతూనే ఉంటుంది అని కోడల మీద పిత్రీలు చెప్పటం, ఈ నెల ఆ కోడలతో గొడవపడి ఆమెను కొట్టడం, ఈ విధంగా జరుగుతూ ఉన్నటువంటి కుటుంబాల్లో నెమ్మది సమాధానం కలుగునుగాక. నువ్వు నీ కోడలను ఆ మంచి కోరుకునే అత్తగా నీవు ఉంటే ఆ కోడలు కూడా నీ సుఖాన్ని కోరుకునే కోడలుగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్యలో దేవుని ప్రేమ ఉండునుగాక. ప్రియమైన దేవుని బిడలారా, ప్రియమైన కోడళ్ళారా, ప్రియమైన అత్తలలారా, మీరు వాక్యం వినుచుంటూ ఉన్నట్లయితే నీ జీవితం ఎలాగుంది? నీ కుటుంబాన్ని బట్టి నీ పిల్లలు వర్ధిల్లుతున్నారా? ఎప్పుడైతే అత్త కోడళ్ళ మధ్యలో ఐక్యత ఉందో ఈ పిల్లలు గమనిస్తూ ఉంటారు.
దాని ద్వారా పిల్లలు మంచి మైండ్తో పెరుగుతారు. మీ ఇద్దరు కయ్యాలు జగడాలు తెల్లవారుతూనే జగడాలు కయ్యాలతో తెల్లారిందనుకో, నీ పిల్లలు మైండ్ చాలా డిస్టర్బ్గా ఉంటుంది. నీ భర్త, నీ మామ మైండ్ చాలా డిస్టర్బ్గా ఉంటుంది. ఆ ఇంటిలో సమాధానం లేకుండా పెరుగుతూ ఉంటే పిల్లలు కూడా అంత పద్ధతిగా పెరగరు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటిలో ప్లెజెంట్ వాతావరణం ఉండాలి అని అంటే తగ్గించుకునే స్వభావం కలిగి ఉండాలి. నాకంటే ఇతరులు యోగ్యులు, నాకంటే నా అత్త యోగ్యురాలు, నాకంటే నా కోడలు యోగ్యురాలు అని చెప్పి ఒకళ్ళకంటే ఒకళ్ళు యోగ్యులని ఎంచుకోవాలే తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేయడం, వాళ్ళ మీద వీళ్ళ మీద అనవసరంగా మాటలు పారేసుకుంటాం పద్ధతి మాని దేవుని భయం కలిగి ఉన్నట్లయితే ఒక విలువైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడైతే కోడలు అత్తను ప్రేమించిందో తనతో పాటుగా తన ఊరు బెత్లెహేముకు వచ్చింది. అద్భుతంగా ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, రూతుకి ఆ బోయజు పరిచయమై తద్వారా ఒక ఘనమైనటువంటి వివాహం, వాళ్ళిద్దరి మధ్యలో మంచి ఘనమైన వివాహం బంధం ఏర్పడింది. తద్వారా వాళ్ళ సంతానములో నుండి యేసుక్రీస్తు వచ్చాడు. ఈ రోజున యేసయ్య వంశావళిలో రూతు పేరు కూడా చేర్చబడింది అని అంటే ఎంత గొప్ప భాగ్యమో ఆలోచన చేయి, ఎంత ధన్యతో ఆలోచన చేయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధించాలి. మన జీవితంలో మన కుటుంబం అనేకులకు ఆదర్శంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, మనం మనశ్శాంతిగా ఉండాలి. అనేకులకు ఆ ఆహ్లాదాన్ని, అనేకులకు సంతోషాన్ని పంచే కుటుంబంగా మన కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఎప్పుడూ సమృద్ధి, ఆ కుటుంబంలో ఎప్పుడూ ఆశీర్వాదమే, ఆ కుటుంబంలో ఎప్పుడూ అభివృద్ధి. అలాంటి కుటుంబాలుగా నీ కుటుంబము ఉండునుగాక. గనుక దైవభక్తి కలిగి, దేవుని భయము కలిగి చక్కగా కుటుంబ ప్రార్థన చేయండి. అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి ప్రార్థన చేయి. భర్త కోసం ప్రార్థన చేయి, పిల్లల కోసం ప్రార్థన చేయి, వాళ్ళ వాళ్ళ ప్రయాణాల కోసం ప్రార్థన చేయి. ప్రార్థనాపూర్వకంగా మీరు ఎప్పుడైతే రోజును ప్రారంభిస్తారో, ప్రార్థనాపూర్వకంగా ఎప్పుడైతే రాత్రి ముగిస్తారో అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీరు అనుభవిస్తారు. మంచి రిజల్ట్ మీరు సంపాదించుకుంటారు. నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నీ కుటుంబానికి సరైనటువంటి పేరు తెచ్చిపెట్టేది అత్తా కోడల అనుబంధమే.
మీ అత్త కోడల అనుబంధాన్ని దేవుడు స్థిరపరిచి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఎవరికైతే అనారోగ్యం ఉందో అక్కడ మీ చేయి పెట్టుకోండి. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మీకు మంచి ఆరోగ్యం కలుగు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఎవరైతే అనారోగ్యంగా ఉన్న చోట వారి చేయి పెట్టుకున్నారో యేసు నామములో నీ బిడ్డలకు సంపూర్ణ విడుదల, స్వస్థత కలుగునుగాక. నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరిచి మీరే మహిమ పొందమని దేవా. అయ్యా, ఎవరైతే అన్నదానంలో సహకరించారో, ఎవరైతే TV కార్యక్రమాలకు సహకరిస్తున్నారో, ఎవరైతే నెల నెల అయ్యా పేద ప్రజల కోసం పంపుతున్నారో అనేక రెట్లు ప్రతిఫలముని బిడలకు కలుగునుగాక. ఏ లోటు లేకుండా మంచి అత్తగా, మంచి కోడలుగా ఈ కుటుంబము వర్ధిల్లునుగాక. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడలారా, ఏ సంఘానికి వెళ్ళకపోతే గుణదలలో ఉన్న కల్వరి ప్రేయర్ టెంపుల్కి రండి. ప్రతి ఆదివారం 2 ఆరాధనలు జరుగుతున్నాయి. అలాగే గన్నవరంలో విఎన్పురం కాలనీలో కూడా 5వ లైన్లో పెట్టాం, అక్కడ కూడా మీరు రావచ్చు. తేలప్రోలులో కూడా మా బ్రాంచి ఉంది, అక్కడ కూడా పంచాయతీ ఆఫీస్ దగ్గర తేలప్రోలులో అక్కడ కూడా మీరు రావచ్చు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.